హాయ్ ఫ్రెండ్స్, అన్నంలోకి సైడ్ డిష్గా ఎంతో టేస్టీగా ఉండే మటన్ ఫ్రై అండి ఇది. ఈ మటన్ ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసినటువంటి మటన్ ఫ్రైని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ముందుగా మటన్ అరకిలో తీసుకొని సాల్ట్, పసుపు వేసి మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇలా క్లీన్ చేసినటువంటి మటన్ని ఉప్పు, పసుపు వేసి ఉడికించి పెట్టుకోవాలి. అంటే 50% ఉడికించి పెట్టుకోవాలి.
ఇలా ఉడికించి పెట్టుకోవడం వల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళు, బ్యాచిలర్స్ చాలా ఈజీగా చేస్తారు. ఇది పుదీనా వేసి చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇప్పుడు మటన్ ఫ్రైకి కావాల్సినటువంటి మసాలాలు తయారు చేసుకోవాలి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక పిడికెడు పుదీనా, ఆరు పచ్చిమిర్చి, ఐదు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క. ఈ అల్లం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పుదీనా, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. ఆయిల్ వేడయ్యాక ఒక పావు స్పూన్ షాజీరా, చిన్న చెక్క ఒకటి, రెండు లవంగాలు, అలాగే కట్ చేసుకున్న స్మాల్ ఆనియన్ ఒకటి. ఇవన్నీ కూడా బాగా కలిసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇవన్నీ కలుపుకున్నాక ఉడికించి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, ఈ పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్తోనే మటన్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం నీరు కనిపిస్తుంది కదా, ఈ నీరు అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు పుదీనా మసాలా వేసిన వెంటనే మటన్ వేసాను అంటే ఆ నీరంతా పోయేటప్పటికి పచ్చి వాసన అంతా పోతుంది.
పేస్ట్ పట్టుకున్నటువంటి జార్లను కొంచెం లైట్గా వాటర్ కూడా వేసుకొని ఇందులో కలుపుకుంటే బాగుంటుంది. ఆను మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం ఈ నీరంతా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా కూడా గంటి పెట్టి తిప్పవద్దు. అలా తిప్పినంత మాత్రం పీసెస్ అన్ని విడిపోతాయి. నీరంతా పోయి ఫ్రైకి దగ్గరగా ఉంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా powder, half spoon garam masala, tasty సరిపడా సాల్ట్. ఆల్రెడీ సాల్ట్ మటన్ ఉడికించేటప్పుడు వేసింది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి.
నీరు కూడా తగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు ఆన్ మీద పెట్టకుండా సిమ్ మీద పెట్టి ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మసాలా అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏదైనా తక్కువగా ఉంటే కనుక ఇప్పుడే వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ముక్కలంతటికి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. ఇట్లా పౌడర్గా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోండి.
కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్గా మంచి టేస్ట్ కూడా వస్తుంది.
చూడండి, పీసెస్ అంతా కూడా నీరంతా పోయి ఆయిల్ కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక హాఫ్ చెక్క లెమన్ పిండుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా జ్యూసీగా స్పైసీగా అన్నంలో కానీ సైడ్ డిష్లో కానీ చాలా బాగుంటుంది ఫ్రై. ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగానే చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని సరిపోతుంది. ఈ ఫ్రైని అందరు ఇష్టపడతారు, తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching.